సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి దుష్ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని భైంసా ఎస్పీ అవినాష్ కుమార్ అన్నారు. పట్టణంలో పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భైంసా మండల కుంసార గ్రామంలో ముగ్గురు వ్యక్తుల మధ్య వాగ్వాదం జరిగి రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. దీనిపై జిల్లా ఎస్పీ జానకి షర్మిల పర్యవేక్షణలో వేగంగా స్పందించిన పోలీసులు కొత్త చట్టం బిఎన్ఎస్ ప్రకారం తొలి ఎఫ్ఐఆర్ నమోదు చేశారని తెలిపారు. రూరల్ సిఐ నైలు నేతృత్వంలో స్థానిక పోలీసులు ఘర్షణకు కారణమైన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేసి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఇట్టి విషయం గురించి సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం లేదా పుకార్లు వ్యాప్తి చెందకుండా ఉండాలని, అలాంటి చర్యలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు.
గ్రామంలో దో వర్గాల మధ్య ఘర్షణకు కారణమైన ముగ్గురు వ్యక్తుల మధ్య వాగ్వాదం జరిగింది. దీనిపై వేగంగా స్పందించి ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ జరిగింది under direction of SP madam. Rural Bhainsa CI గారు స్థానిక పోలీసులు వెంటనే ఆ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారిని 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీలో పంపారు. అది ఘటన జరిగినప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు న్యూస్ ఎక్కువ స్ప్రెడ్ నడుస్తుంది. అది ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Also as per the direction of SP madam, IT team of Nirmal is vigilant and is observing all social media platforms. Whoever is spreading any fake news in this regard, వాళ్ళు కూడా against we would put a strong action against them as per the existing laws.
Sir कितने तो पकड़े? Name sir?
వాళ్ళకి నేమ్ అది FIR number is 100/2024. Complainant ఉన్నారు అబ్దుల్ అజీజ్ గారు అండ్ ఇది విక్టిమ్, ఇది అతనే విక్టిమ్ కూడా. అరెస్టెడ్ పర్సన్స్ పేరు Naveen Reddy and second A1, A1, A2 is Ritesh or Ratish Reddy.
Age sir, age?
వయసు 27 years each. అది ఆ మధ్య ఇది ఈ మధ్యలో మన team all the three CIs and SI వాళ్ళు యాక్టివ్ ఉన్నారు. పికెట్స్ ఆల్రెడీ పెట్టారు, already regular patrolling and visiting నడుస్తుంది. ఈ క్రమంలో ఒక జస్ట్ ఒపీనియన్ ఉంది భైంసా కోసం, మన టార్గెట్ ఉంది. ఆ ఒపీనియన్లో we need to break that opinion that there is communal angle, అంటే ఏదైనా వేరే వేరే న్యూస్ నడుస్తుంది. We need to break that feeling. ఇది చాలా ప్రశాంతంగా ఉండాలి, చాలా పీస్ఫుల్గా మొత్తం కమ్యూనిటీస్ ఇక్కడ they are coexisting from hundred of years. So అట్లే we need to cooperate with each other and have a very peaceful society all around us. Sections కూడా కావాలి.